1-2 కాదు, 55 రోజులు పోలీసులకి ముచ్చెమటలు పట్టించారు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎట్టకేలకైతే మాత్రం ట్రాప్ వేసి వేటాడి వెంటాడి వెంటాడి ఆయన ఎక్కడుంటున్నారో అను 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 గాలించి గాలించి ఎట్టకేలకు పట్టేసుకున్నారు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిని. అది కూడా బెంగళూరు అవతల కర్ణాటకలో ఒక మారుమూల పల్లెటూరులో ఆయన తలదాచుకున్నారు ఓ రిసార్ట్లో అని తెలిసి పట్టుకున్నారు. ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చేశారు. అయితే ఇంతకు ఏ కేసులో కాకాని అరెస్ట్ అయ్యారు అనే విషయం చూస్తే క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా, నిబంధనల విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం, అభ్యంతరం వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడడం, ఇలాంటి ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. దీనికి సంబంధించి నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అందులో A4 Kakani Govardhan Reddy. ఈ కేసులో అరెస్ట్ ఖాయమైన విషయం వచ్చిన వెంటనే సరే ఆయన కనిపించకుండా పోయారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్లు పోలీసులు ఎంత వెతికినా ఆచూకీ అయితే లభించలేదు. అదే సమయంలో తాను బయటికి రాకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టు, సుప్రీంకోర్టులో పిటిషన్లు కూడా దాఖలు చేశారు. అయితే ఆయా న్యాయస్థానాలు ఆ పిటిషన్లు కొట్టేశాయి. కాకాని మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఆయన కన్ను పడితే ఎలాంటి మైనైనా దాని లీజుదారు ఎవరైనా సరే రాజీకి రావడం, ఆయనకి సమర్పించుకోవడం తప్పనిసరట. నిబంధనలకు విరుద్ధంగా మైనింగ్ చేయడం, పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను వినియోగించడం, అందుకు అభ్యంతరం చెప్పే వారిని తనదైన శైలిలో బెదిరింపులకు గురి చేయడం లాంటివి కాకానికి వెన్నతో పెట్టిన విద్యగా చెబుతుంటారు. ఆయన తీరును నిరసిస్తూ అప్పట్లో సీనియర్ టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దీక్ష చేపడితే ఆయన పైకి వైసీపీ నేతల్ని హిజ్రాలు అలాగే రౌడీల్ని ఊసిగొలిపిన వైనం కూడా అప్పట్లో సంచలనంగా మారింది. దీంతో మరింత మొండిగా కాకానికి వ్యతిరేకంగా సోమిరెడ్డి పనిచేశారు. అతడి అక్రమ తవ్వకాల గురించి కలెక్టర్, ఎస్పీ మొదలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి వరకు పలుమార్లు కంప్లైంట్లు కూడా చేశారు. దీంతో గత ఎన్నికలకు కాస్త ముందు గనులు అలాగే రెవెన్యూ శాఖకు చెందిన అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా షాకింగ్ అంశాలు, కాకాని మొత్తంగా చూసుకుంటే 61,313 టన్నుల క్వార్ట్జ్ను అక్రమంగా తరలించేశారట. దీనికి సంబంధించి ఫైన్గా 7.56 కోట్లు చెల్లించాలని షోకాజ్ నోటీస్ ఇచ్చినా ఆయన పట్టించుకోలేదు. ఈ అంశంపై అధికారులు కంప్లైంట్ చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు అక్కడికి వెళ్తే ఆయన అక్కడ లేరు. మార్చి 31న పోలీసులు ఎదుట హాజరు కావాలి, హాజరు కాలేదు. ఆ తర్వాత 2 సార్లు ఆయన కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చినా సరే విచారణకు హాజరు కాలేదు. దాంతో అప్పటి నుంచి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు బెంగళూరు అవతల కర్ణాటకలో ఒక పల్లెటూరులో ఒక రిసార్ట్లో ఆయన ఉన్నాడని తెలుసుకొని పోలీసులు అక్కడికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఎట్టకేలకు దాదాపు 55 రోజుల ఒక టెన్షన్ వాతావరణానికి పోలీసులు తెరదించారు. ఎట్టకేలకు పట్టేశారు కాకాని గోవర్ధన్ రెడ్డిని.